అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం అభినందనీయమని నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి అన్నారు. ఎండాకాలంలో ప్రజలకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు.
నల్గొండ పట్టణం హైదరాబాద్ రోడ్లోని వివేకానంద విగ్రహం వద్ద అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రంను నల్గొండ డీఎస్పీ శివరాంరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజల దాహార్తిని తీర్చడానికి చలివేంద్రం ఎంతగానో ఉపయోగపడుతుందని ఇందుకు నిర్వాహకులను అభినందించారు. యువత ముందుకు వచ్చి సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని, రానున్న రోజుల్లో ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలను మరిన్ని చేపట్టాలని కోరారు. యువత సమాజ సేవలో ఉంటూ సమాజంలో మార్పుకు శ్రీకారం చుట్టాలని, యువత చేపట్టే సామాజిక సేవా కార్యక్రమాలకు పోలీస్ శాఖ తగిన తోడ్పాటును ఇస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఐదవ ward Congress party incharge Itikala Srinivas, Varakantham Rajesh Reddy, అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ సురకారపు యాదగిరి గౌడ్, సభ్యులు దోనాల లింగారెడ్డి, పాలకూరి నరసింహగౌడ్, కంచర్ల రఘురాంరెడ్డి, చర్లపల్లి అశోక్, మందడి రాంరెడ్డి, కట్టబోయిన సంజీవ యాదవ్, ఐతరాజు ప్రసాద్, ఇటికాల సైదులు, ఎలిజాల శంకర్, బొమ్మపాల వెంకన్న, బజరంగ్ నరసింహ, బల్లెం యాదగిరి, భీమనపల్లి శ్రీకాంత్, ఆదిమల్ల దేవేందర్, తుమ్మలపల్లి మహేష్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
వివేకానంద స్టాచ్యూ వద్ద ఈరోజు అమ్మ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చలివేంద్రం ప్రారంభించి ఈ ఎండాకాలం కాబట్టి ఇక్కడ ధరణ పోయే వాళ్ళు సుదూర ప్రాంతాల నుంచి వస్తారు. వాళ్ళందరికీ మంచినీళ్ళే కాకుండా వారానికి ఒకసారి మజ్జిగ కూడా ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ప్రజల యొక్క దాహార్తి తీర్చడానికి, తమ వంతు సహాయం చేయడానికి ఈ కార్యక్రమాన్ని అమ్మ స్వచ్ఛంద సంస్థ వాళ్ళు నిర్వహిస్తున్నారు. ఈ సభ్యులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. తర్వాత ఇతర పెద్దలందరూ కూడా కలిసి యువకులంతా ముందుకు వచ్చి మంచి కార్యక్రమాలు చేయడం అనేది చాలా సంతోషం. యువత కూడా రాబోయే రోజుల్లో ఈ రకమైన కార్యక్రమాలు చేసి తమ వంతు కృషి చేసి సమాజంలో మార్పు గురించి ప్రతి ఒక్కరూ ప్రయత్నించాలని కోరుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన వీళ్ళందరినీ కూడా, అమ్మ స్వచ్ఛంద సంస్థ సభ్యులందరినీ కూడా రాబోయే రోజుల్లో మంచి కార్యక్రమాలు చేస్తే మా వంతు సాయం వీళ్ళకు కూడా పోలీస్ శాఖ తరఫున అందించడానికి సిద్ధంగా ఉన్నాము. అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.